అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. నిన్న డీసీసీ కరీంనగర్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పలువురు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు కలిసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ మేయర్ సునీల్ రావు గారు విజిలెన్స్ ఎంక్వైరీని తప్పించుకోవడానికే బండి సంజయ్ గారిని కలిశారని విమర్శించారు. ఈ మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ ఆరెపల్లి మోహన్ గారు, కరీంనగర్ మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారు, కార్పొరేటర్లు కాశెట్టి శ్రీనివాస్ గారు, తదితర కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్లు మల్లికార్జున రాజేందర్ గారు, పడిశెట్టి భూమయ్య గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా కార్పొరేటర్లు అలాగే అలాగే మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు, ఇంకా చాలామంది సమక్షంలో ఈరోజు మీ ముందు మాట్లాడతాం. ముఖ్యంగా రెండు మూడు అంశాలు ఈ జిల్లాలో కానీ ఈ పట్టణంలో కానీ చాలా అలజడి సృష్టిస్తూ ఉన్నాయి. ఉదాహరణకు ఆలోచన చేస్తే ప్రోటోకాల్ విషయం. ఉదాహరణకు మీరు అందరూ దయచేసి గమనించండి, భారత ప్రధాని హైదరాబాద్కు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఆనవాయితీగా రిసీవ్ చేసుకున్న సందర్భాలు చూశాం. మోడీ గారు కూడా ఈ మధ్యలో వచ్చినప్పుడు మంత్రులు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆనవాయితీ చూశారు. అలాగే ఏదైతే మంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ లేదా ముఖ్యమంత్రి ఆయా రాష్ట్రాలకు ఆయా జిల్లాలకు వెళ్ళినప్పుడు అక్కడి సంస్థలు లేదా ప్రజాప్రతినిధులు ఆనవాయితీలు కలిసి మర్యాదపూర్వకంగా కలిసి ఆ యొక్క సమస్యలు కానీ లేదా వారి అభివృద్ధి గురించి మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. కానీ కరీంనగర్ పట్టణానికి సంబంధిస్తే మిత్రులు, మాజీ రెండు మూడు సార్లు కార్పొరేటరు, మరి ఇప్పుడు మేయర్ అయిన మా సునీల్ రావు గారు ఒక విషయంలో నేను బాధపడుతూ చెప్తా ఉన్నా. మరి రాజకీయంగా అనుభవం ఉన్నది, చాలామంది దగ్గర పనిచేసి జగపతిరావుతో సాన్నిధ్యం ఉండే, ఎంఎస్ఆర్తో సాన్నిధ్యం ఉండే, కొంత గొప్ప చొక్కారావు గారితో కూడా సాన్నిధ్యం ఉండే.
కానీ ఈ అన్ని సాన్నిధ్యాలు మర్చిపోయి కొన్ని వివాదాస్పదమైన మాటలు మాట్లాడతారు. ఉదాహరణకు ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. రాష్ట్ర మంత్రిగా పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఏ మంత్రి అయినా పర్వాలేదు, ఏ శాఖనైనా రివ్యూ చేసే అధికారం ఉంటుందనే విషయం సునీల్ రావు తెలియదా? పొన్నం ప్రభాకర్ మున్సిపల్ రివ్యూ చేస్తే ఆయనకు హక్కు లేదు, అధికారం లేదు. పొన్నం ప్రభాకర్ ఎవరండి మా మున్సిపల్ రివ్యూ చేసే మాట ఆయన నోట వింటే నేను సిగ్గుపడ్డా. అరే ఇరవై ఏళ్ళు రాజకీయ అనుభవం ఉన్నది, మహామహులందరూ స్నేహితం చేసినావు, వారి దగ్గర శిష్యరికం చేసినావు, ఇంత చిన్న విషయం నీకు అవగాహన లేదు అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. కాబట్టి సునీల్ రావు గారికి నా సూచన ఏంటంటే, రాజకీయాలు పక్కన పెడితే మొదలు విధి విధానాలు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఆయన మన పొన్నం ప్రభాకర్ గారు ఒక రాష్ట్ర మంత్రిగా కరీంనగర్ మున్సిపల్ మీద రివ్యూ చేసిండు, అభివృద్ధి మీద రివ్యూ చేసిండు, అవినీతి మీద రివ్యూ చేసిండు. నాకు అర్థమైంది. మరి అట్లాంటి అధికారం ఉన్న వ్యక్తిని నీకేం అధికారం ఉంది, పొన్నం ప్రభాకర్ ఏంది, ఆయనకు అధికారం ఉందా అని మాట్లాడి, ఇంకో మాట కూడా మాట్లాడి, జగపతిరావు కూడా అవినీతి పరుడని మాట్లాడి, వాళ్ళ కొడుకు మొన్న పోటీ చేసిన అభ్యర్థి మీద కూడా అవినీతి పరుడని మాట్లాడు. అసలు మీకు ఒక మాట చెప్తా సునీల్ రావు, నువ్వు గుర్తు చేసుకో. ఏమంటున్నా, అవినీతి అనేది ఎక్కడో లేదు, మనిషి మనసులో ఉంది. ఒక్కసారి ఆలోచన చేసుకో, స్మార్ట్ సిటీలో అవినీతి జరుగుతున్నదని మొట్టమొదట కంప్లైంట్ చేసిన వ్యక్తి ఎవరు? మిస్టర్ రవీందర్ సింగ్. రాతపూర్వకంగా మొట్టమొదటిసారి ఆ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో మొట్టమొదటి వ్యక్తి రవీందర్ సింగ్. నీకు రాతపూర్వకంగా అవినీతి జరుగుతుందని నువ్వు మేయర్ అయిన సందర్భంలో పలుమార్లు ప్రెస్లో చెప్పిండు, పేపర్ కట్టింగ్స్ కూడా ఉన్నాయి. అంటే ఏంది, రవీందర్ సింగ్ ఏం చెప్తుండు? సునీల్ రావు అవినీతి జరుగుతుందనే మాట రవీందర్ సింగ్ నోట విన్నాం. దాని తర్వాత చాలా మంది ఆరోపణలు చేశారు, అవినీతి స్మార్ట్ సిటీలో జరుగుతుంది. ఈ అవినీతి జరుగుతుంది అనేది ఒక పక్క జరుగుతూ ఉంటే, దీని మీద ఒక చర్చ జరగక, దీని మీద ఒక ఆలోచన చేయక, ఈ ఏమంటారు చౌకబారు మాటలు మాట్లాడతారు. నేను ఇప్పటికైనా సునీల్ రావు గారికి రెండు మూడు మాటలు ఘాటుగా చెప్తాను. దయచేసి ప్రోటోకాల్ విషయంలో కానీ అవినీతి విషయంలో కానీ మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పగలను. ఎందుకంటే అవినీతి జరుగుతుందన్న మాట రవీందర్ సింగ్ ఒకటికి నాలుగు మాటలు చెప్తే స్పందించలేదు నువ్వు ఆ రోజు. ఇదే ఎంపీ బండి సంజయ్ గారు ఎంపీ ఉన్నప్పుడు కూడా అవినీతి జరిగిందన్న మాట చెప్పిండు. చెప్పిండా లేదా ఒకసారి చూడు, తెలుసుకో, పత్రికలు చూడు, అప్పుడు కూడా మేయర్ నువ్వే. కాబట్టి సునీల్ రావు గారు అవినీతి గురించి మాట్లాడే అర్హత లేదా అవినీతిలో మునిగిపోయిన మీ యొక్క ఈనాటి పాలకవర్గంలో దయచేసి మంచి మనసుతో ఆలోచన చేయమని కోరుతాం. ఇక పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడుతూ ఉంటాం. లేదా ఇప్పుడు వర్షం బండి సంజయ్ గారికి మీరు సన్మానం చేసిండ్రు, సంతోషం, మీ ఇష్టం, మీరు సన్మానం చేసి, కానీ మీరు ఏమంటున్నారు? పురపాలక సంఘ పక్షాన సన్మానం అన్నారు. అది తప్పు. ఎందుకంటే పురపాలక సంఘం అనేది ఒక సంస్థ, అది సన్మానం చేస్తే మొట్టమొదట రాష్ట్రానికి సంబంధించిన మంత్రికి చేయాలి. ఎందుకు చేయాలి అంటే మున్సిపల్ అనేది రాష్ట్రానికి సంబంధించిన సబ్జెక్ట్, రాష్ట్ర సబ్జెక్ట్ అది. కాబట్టి మీరు రాష్ట్రానికి సంబంధించిన మున్సిపల్ శాఖ మంత్రి అయినా రేవంత్ రెడ్డిని పిలిచి సన్మానం చేయాలి, లేదా ఈ జిల్లాకు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ గారిని కానీ మీరు సన్మానించలేదే. మీరు పురపాలక సంస్థ అనే మాట మాట్లాడడం ఇది తప్పు, అది ప్రోటోకాల్ విరుద్ధం, ఇది తెలుసుకోమని చెప్తాం. కాబట్టి వ్యక్తిగత ద్వేషాలు మానుకొని మీరు అభివృద్ధి చేస్తామన్న మాట చెప్తాను. సంతోషం. ఇప్పటికైనా ఈ గత నాలుగు సంవత్సరాలుగా మీరు చేసిన అభివృద్ధి మీద, వచ్చిన నిధుల మీద, కలెక్షన్ వసూలు మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి ఈ ఈ ఈ నియోజకవర్గానికి కానీ. ఎందుకంటే ప్రత్యేకించి కరీంనగర్ నియోజకవర్గంలో డెబ్బై ఐదు శాతం పట్టణం ఉంది కాబట్టి ఈ పట్టణానికి వచ్చిన రాబడి ఎంత, మీరు చేసిన ఖర్చు ఎంత, కేంద్రం నుంచి వచ్చిన నిధులన్నీ, ఇతర ఆదాయాలన్నీ ఒక శ్వేతపత్రం విడుదల గురించి చెప్పగలరు. ఇక చిట్ట చివరిలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, దయచేసి చిట్ట చివరి మాట కూడా చెప్తా ఉన్నాను, మీరు పొన్నం ప్రభాకర్ విమర్శించి.
పిల్లాడు పిల్లాడు లేడు కదా. అయితే మున్సిపల్ మేయర్ పాలకవర్గ సభ్యులను తీసుకొని మరి బండి సంజయ్ని కలిసిండో అది ఆయనే అవినీతి విజిలెన్స్ ఎంక్వైరీ తప్పించుకోవడానికి, దానికెళ్ళి బయటపడడానికి, మరి ఆయన వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడానికి మాత్రమే నిన్న బండి సంజయ్ కలవడం జరిగింది. ఏ విధంగా అంటే గడిచిన నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల నుండి కూడా కరీంనగర్ మేయర్ సునీల్ రావు గారు బండి సంజయ్ గారిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఒక్క రూపాయి బిల్ల కూడా మున్సిపల్ కార్పొరేషన్ తీసుకురావాలని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేసిన ఇలా సునీల్ రావు మరి ఈరోజు అభివృద్ధి పేరు మీద పాలకవర్గ సభ్యులను మరి తీసుకుపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? దానికి కారణం ఒక్కటే, ఆయనే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ ఈరోజు అధికారం కోల్పోయింది. వీరి యొక్క అనైతిక పొత్తు బీఆర్ఎస్ బీజేపీది ఈ ఈ సందర్భంగా నిన్నటికి సందర్భంగా బయటపడ్డది.
ఒక కార్పొరేటర్ కూడా నీ మీద వినోద్ కుమార్కు ద్రోహం చేసినామని చెప్పి నీ మీద కంప్లైంట్ ఇస్తే మీ పార్టీ కేసు సస్పెండ్ చేయడం జరిగింది. అయ్యా, మరి అది నిజమేనా? మీ అనేక పొత్తు బీజేపీ బీఆర్ఎస్ నిజమేనా? ఆ సందర్భాలనే అది బయటపడడానికి నిన్న మీరు కలవడం జరిగింది. అయ్యా, దాంతో పాటుగా ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు గడిచిన వారంలో రివ్యూ చేయడం జరిగింది మున్సిపల్పై. మరి మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కార్పొరేషన్కు నిధులు ఇవ్వగలుగుతుంది, స్టేట్ ప్రభుత్వం డైరెక్ట్గా కార్పొరేషన్ ఇవ్వలేదు. మరి ఈ సందర్భంగా మీరు రివ్యూ పోవాల్సి ఉన్నది. మన కార్పొరేషన్ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధిని మరి దృష్టి తీసుకుపోయి మరి ఏ విధంగా ముందుకు పోవాలి మీరు ఒక ఆలోచన మంచి ఆలోచన చేయాలి. ఆలోచన చేయకుండా మరి పొన్నం ప్రభాకర్కు రివ్యూ చేసే అధికారం లేదని చెప్పి మీరు విమర్శించి మరి ఈరోజు మీరు ఒక రూపాయి తెలియన్న బండి సంజయ్ని పాలకవర్గ సభ్యులతో కలవడంపై ఉన్న ఒక్కటే ఒకటి మీ అవినీతిపై విచారణ జరుగుతుంది కాబట్టి దాన్ని తప్పించుకోవడానికి మాత్రమే మీరు ఈరోజు బండి సంజయ్ కేంద్ర మంత్రి గారిని మీరు కలవడం జరిగింది. అయ్యా, మీరు ఏ పని చేసినా కానీ మీ స్వలాభం లేనిది మీరు ఏ పని చేస్తలేరు. దీనిలో కూడా పాలక వర్గ సభ్యులను పక్కాగా తప్పుదోవ పట్టించి మీ వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడం మాత్రమే మీరు తీసుకుపోయినరు. దీనిలో ఎటువంటి కూడా మున్సిపల్కు ఆయన అభివృద్ధి చేసే అవకాశమే లేదు. అది అందరికీ ప్రస్ఫుటంగా తెలుస్తూనే ఉన్నది.